ఎవరైనా ఏ యవనస్తులైనా దారి తప్పిపోతున్నారని చెవున మన చెవున పడిన వెంటనే మోకరించి ఏడ్చి మనం వారి కొరకు ప్రార్థన చేసేవారిగా ఉండాలి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము గనక మనము చూసుకున్నట్లయితే పదకొండవ అధ్యాయములో ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉండిరి. వారిలో చిన్నవాడు ఆస్తిలో నాకు వచ్చు భాగమేమని తండ్రిని అడగా అతడు వారికిచ్చి తన ఆస్తిని అంతటిని పంచిపెట్టెను. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండు నుంచి ముప్పై రెండు వచనాలు ఉన్నాయి. నేను దీన్ని చదవకుండానే క్లుప్తంగా మీతో చెప్పటానికి ఇష్టపడుతూ ఉంటానన్నమాట. ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక కుమారుడైతే తండ్రి మాట చెప్తూ చక్కగా నడుచుకుంటూ తన పని తాను చేసుకుంటూ పోతూ ఉన్నాడు. చిన్న కుమారుడైతే మాత్రం లోకానుసారముగా జీవిస్తూ తండ్రి మాట వినకుండా, తండ్రి మాటకి గౌరవించకుండా నా ఆస్తి నా ఆస్తి అంటూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడు? నా ఆస్తి అంటూ ఉన్నాడు. సంపాదించింది ఎవరండి? సంపాదించింది ఎవరు? తండ్రి. తండ్రి సంపాదిస్తే తండ్రి సంపాదించిన ఆస్తినే కావాలనుకుంటున్నాడు. కానీ అక్కడ ఆస్తి కంటే కూడా ముఖ్యము గౌరవాన్ని వదిలిపెడుతూ ఉన్నాడు. అర్థమైందా మీకు? సామెతల గ్రంథంలో గనక మనము చూసుకున్నట్లయితే ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనంలో గొప్ప ఐశ్వర్యము కంటేనే మంచి పేరును, వెండి బంగారము కంటేను దయను కోరదగినవి. ఐశ్వర్యమునే ఐశ్వర్యము కంటే కూడా మంచి పేరు కావాలంట. మంచి పేరు కోరుకోవటం లేదు, కానీ రెండవ కుమారుడు ఆస్తిని కోరుకుంటున్నాడు. ఆస్తి ఎప్పుడూ కూడా పేరు తీసుకొని రాదు. ఆస్తి ఎప్పుడూ కూడా అక్కరికి రాదు. ఆస్తి ఎప్పుడూ కూడా గౌరవాన్ని తీసుకొని రాదు. డబ్బు ఎప్పుడూ కూడా గౌరవాన్ని తీసుకొని రాదనమాట. ఈ యొక్క రెండో కుమారుడు కూడా ఆస్తినే అడుగుతూ ఉన్నాడు, కానీ గౌరవాన్ని మాత్రం ప్రక్కన పెట్టాడు. సరే నాకు ఇచ్చేయమని అడిగినప్పుడు అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తరువాత చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచట తన ఆస్తిని అంతటిని కూడా దుర్వ్యాపారము వలన పాడు చేసెను. సరే, ఆస్తి తీసుకొని వెళ్ళి ఒక మంచి వ్యాపారం చేశాడా? చేయలేదు. దాన ధర్మములు చేశాడా? చేయలేదు. చేయకుండా దుర్వ్యాపారము చేశాడు. వేశ్యలతో సాంగత్యము చేశాడు. ఫ్రెండ్స్తో ఇష్టానుసారముగా జీవించాడు. ఇలా జీవించి ఆస్తినంతటిని కూడా పోగొట్టుకున్నాడు. పోగొట్టుకున్న తరువాత పందుల గృహములో వెళ్ళటానికి కూడా సిద్ధపడ్డాడు. తండ్రి దగ్గరనైతే నా ఆస్తి నాకు ఇవ్వమని ఒక ఎలాగంటే తండ్రి దగ్గర ఉండినప్పుడు ఆస్తి చాలా ఉన్నది కాబట్టి నా ఆస్తి నాకు ఇవ్వమని డిమాండ్ చేసి ఆస్తిని పొందుకున్నాడు. కానీ స్నేహితులైతే మాత్రము డబ్బు ఉన్నప్పుడు స్నేహితుల దగ్గర ఉన్నారు, డబ్బు ఉన్నప్పుడు వారికి ఇష్టానుసారమైన తిండి తిన్నారు, డబ్బు ఉన్నారు వారికి ఇష్టం వచ్చినట్లు దుర్వ్యాపారము చేశారు, డబ్బు ఉన్నప్పుడు వేశ్యలతో తిరిగాడు, డబ్బు ఉన్నప్పుడు లోకభోగ సౌఖ్యములన్నిటికీ కూడా వ్యసనక్రాంతులైపోయాడు. డబ్బంతా వెళ్ళిపోయిన తరువాత పందుల గృహములోకి వెళ్ళటానికి సిద్ధపడ్డాడు. తండ్రి దగ్గర ఉంటే పందుల గృహము నీకెందుకు? తండ్రి దగ్గర ఉంటే పందుల గృహము నీ దగ్గరికి వచ్చేది కాదు. దాని దగ్గరికి వెళ్ళటానికి కూడా అసహ్యంగా ఉండేది. అది చూడటానికి కూడా నీ కన్నులు దాని దగ్గరికి రానిచ్చేవాడు కాదు తన తండ్రి. తండ్రి ప్రేమ కలిగిన వాడు. తండ్రి ఏం చేస్తూ ఉంటాడు అని అంటే బిడ్డలకి ఎలాంటి నిందలు రాకూడదని, ఎలాంటి అవమానములు రాకూడదు అనని ఎప్పుడు కూడా దేవుడి దగ్గర మొరపెట్టుతూ కన్నీరు కారుస్తూ ఆరోగ్యం క్షీణించిపోయినప్పటికీ కూడా తప్పిపోయిన కుమారుని కొరకు తండ్రి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎప్పుడు గుర్తుకొచ్చాడు తండ్రి? డబ్బంతా అయిపోయిన తర్వాత గుర్తుకొచ్చాడు. ఆరోగ్యం అంతా క్షీణించిపోయిన తర్వాత గుర్తుకొచ్చాడు. పందుల గృహములో ఉన్న పందులు తినే పట్టు తిన్న తర్వాత తండ్రి గుర్తుకొచ్చాడు. ఆ స్థానము నీకు రావటానికి కాదు నీ తండ్రి ప్రార్థన చేసేది. నీవు ఎక్కడ ఉండాలని, ఎక్కడ ఉండాలి అని అంటే నీ స్థానము నీ స్థానము రాజు స్థానముగా ఉంచాలని నేను చూస్తూ ఉన్నాడు. నీ తండ్రి రాజు అయితే నీవు ఏ విధముగా ఉంచబడుతూ ఉంటావు? యవన జీవితంలో ఎవ్వరికీ అర్థము కాదు ప్రియ దేవుని బిడ్డలారా. తప్పిపోతూ ఉన్నవారు ఎందరైతే ఉన్నారో, తప్పిపోయిన కుమారుడు దుర్వ్యాపారము వలన ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నాడు, ఆస్తిని పాడు చేసుకున్నాడు, గౌరవాన్ని పాడు చేసుకున్నాడు, తండ్రి దగ్గర నుంచి ప్రేమ ఇంకా నాకు రాదు అనుకున్నాడు. అయ్యో పన్నెండో పదిహేడో వచనంలో చూడండి. అయితే బుద్ధి వచ్చినప్పుడు, తండ్రి దగ్గర ఉన్నప్పుడు బుద్ధి నేర్చుకోమంటే బుద్ధి నేర్చుకోలా, తండ్రి దగ్గర గౌరవం నేర్చుకోమంటే గౌరవం నేర్చుకోలే, తండ్రి దగ్గర ప్రేమను పొందుకోలేదు. కానీ బయటకు వెళ్ళిపోయిన తర్వాత, ఇంటికి బయటకు వెళ్ళిపోయిన తర్వాత, తండ్రి దగ్గర నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత బుద్ధి వచ్చింది. బుద్ధి వచ్చినప్పుడు స్నేహితులు లేరు, బుద్ధి వచ్చినప్పుడు డబ్బు లేదు, బుద్ధి వచ్చినప్పుడు ఆస్తి లేదు. కానీ బుద్ధి వచ్చినప్పుడు నా తండ్రి యొద్ద ఎంతో కూలివాండ్రు అన్నము సమృద్ధిగా ఉన్నది. బుద్ధి వచ్చినప్పుడు అనుకుంటున్నాడు, నా తండ్రి వద్ద ఎంతో మందికి కూలి వాండ్రకి కూలి వాండ్రతో తన్ను తాను లెక్క కట్టుకుంటున్నాడు. నీ స్థానము రాజస్థానము, నీ స్థానము రాజకుమారుని యొక్క స్థానాన్ని వదిలివేసి ఒక కూలి వాండ్రతో లెక్క కట్టుకుంటూ వారికైనా అన్నము సమృద్ధిగా దొరుకుతుంది, కానీ నేనైతే ఇక్కడ ఆకలితో చచ్చిపోతూ ఉన్నాను.
మాట వినని వాడిగా ఇంటి నుంచి బయటకు వచ్చి ఆకలితో చచ్చిపోతూ ఉన్నాను. మార్గము తప్పిపోయి జ్ఞానము లేని వాడిగా ఉన్నాను. మార్గము తప్పిపోయి గౌరవము లేని వాడిగా ఉన్నాను. తన యజమానుడు పందులకి తన యజమానుడు పొట్టు పెట్టాడు, ఆ పందులు తినాలి. కానీ ఎవరో వచ్చి ఆ యొక్క పందులు తినే యొక్క పొట్టుని తింటంటే ఆ పందులు కూడా నెట్టేశాయంట. అంటే అది తినటానికి కూడా వాడి ఆ యొక్క కుమారుడికి అర్హత లేదు. నీ అర్హతని నువ్వు కోల్పోయావు. నీ అర్హత ఎక్కడ ఉంటుందంటే నీ తండ్రి దగ్గరే ఉంటుంది. అందుకని ప్రియాతి ప్రియ దేవుని బిడ్డరా, దేవుని దగ్గర నుంచి తప్పిపోవటానికి వీలు లేనే లేదు. లేచి నా తండ్రి దగ్గరికి నేను వెళతాను. ఎప్పుడు వెళ్తానంటున్నాడు? బుద్ధి వచ్చినప్పుడు. బుద్ధియు సర్వ సంపదలన్నీ కూడా దేవుని దగ్గర గుప్తమై ఉన్నాయి. దేవుడు లేఖన భాగముల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంటి నుంచి వెళ్ళిన తర్వాత బుద్ధి రావటము కాదు, ఇంటి దగ్గర ఉండినప్పుడు, లేఖములు చదువుకుంటూ ఉన్నప్పుడు, విరిగి నలిగిన మనసుతో ప్రార్థన చేసినప్పుడే బుద్ధియు సర్వ సంపదలన్నీ కూడా గుప్తముగా మన దగ్గర పెట్టుకునే వారిగా ఉండాలి. నీవు లేచి తండ్రి దగ్గర నుంచి వెళ్ళి పరలోకమునకు నీకును విరోధముగా పాపము చేశాము అని నన్ను చెప్పినప్పుడు తండ్రికి ప్రేమించి మెడ మీద పడి ప్రేమించి మెడ మీద పడి అతన్ని హత్తుకొని ఏం చేసేవాడిగా ఉన్నాడు అని అంటే ప్రశస్తమైన వస్త్రము త్వరగా తెచ్చి వానికి కట్టేవాడిగా ఉన్నాడు. తన స్థానాన్ని కోల్పోయినప్పుడు, మార్గములను విడిచిపెట్టినప్పుడు, కీడు చేసే మార్గముల గుండా వెళుతూ ఉన్నప్పటికీ కూడా బుద్ధి వచ్చినప్పుడు తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు ప్రశస్తమైన వస్త్రములను కట్టి చేతికి ఉంగరములను పెట్టి పాదములకు చెప్పులు తొలగించి కొవ్విన దూడను తెచ్చి వధించుడు అని సెలవిచ్చాడనమాట. సెలవిచ్చిన తరువాత కుమారుడు వెళ్ళిపోయాడు కదా, కూలి వాండ్రల్లో ఒక్కడిని నేను కుమారునిగా చేర్చుకుంటానని తండ్రి అనుకోలేదు. కానీ తన కుమారుడు వస్తాడని ఎదురు చూస్తూ ఉన్నాడంట. ఆ కుమారుడు వచ్చిన తర్వాత ప్రేమించాడు. దేవుడిని నమ్ముకొని ఉన్నాడు కాబట్టి ప్రేమించాడు. ప్రేమించిన తర్వాత తనకి ప్రశస్తమైన వస్త్రములనిచ్చి తన స్థానాన్ని అలాగే భద్రముగా దాచిపెట్టినాడు. దాచిపెట్టినప్పుడు పోయి తిరిగి బ్రతికాడు, తప్పిపోయి మళ్ళీ మనకి దొరికాడు. మనము చాలా జాగ్రత్తగా ఉండాలి అని తెలిసి చెప్పి కుటుంబానికి చాలా సంతోషముగా ఉంచబడ్డాడనమాట. కాబట్టి ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, మనం పూర్ణ హృదయముతో ప్రార్థన చేసినప్పుడు తప్పపోకుండా నడిచేవారిగా ఉండగలుగుతాం. కాబట్టి దేవుడు ఈ యొక్క వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం.